మన స్వర్గసీమ సుఖేతన స్ట్రాటజిక్ లొకేషన్ లో ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి వన్ అవర్, షాద్ నగర్ నుంచి half an hour, Microsoft data center, regional ring రోడ్డుకి దగ్గరగా స్వర్గసీమ శాండల్వుడ్ ఫార్మ్స్.
ఆర్టీసీకి సంబంధించిన ఆస్తులను పరిరక్షించే బాధ్యత ప్రభుత్వానిదే అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఆర్టీసీ ఆస్తులను దుర్వినియోగం చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆర్టీసీ ఆస్తులను ఎవరైనా కబ్జా చేస్తే సహించేది లేదన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభమయ్యే గ్రామ సభల్లో గ్యారంటీ పథకాల కోసం దరఖాస్తులు చేసుకోవాలన్నారు.
అంతేనా? పని ఉన్నప్పుడు పోతారు కదా, పని ఉన్నప్పుడు ఓన్లీ బస్సులు ఎప్పుడైనా. కాంగ్రెస్ మాట చెప్పింది, అమలు చేసింది. చెప్పిందా? సోనియా గాంధీ పుట్టినరోజున అమలు చేసినాం మేము. రోజు చేస్తారా మీరంతా?
కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే హెచ్చరిక చేస్తా ఉంది, ఎక్కడెక్కడైతే ఆస్తులను ఆక్రమించుకున్నా, ఆస్తులను ఇల్లీగల్ వాడుకుంటున్నా, చట్టరీత్యా వ్యతిరేకంగా ఆస్తుల మీద కన్నేసిన, గతంలో లీజుకు తీసుకున్న వాటన్నిటిని కూడా రివ్యూ చేసి అవసరమైతే చట్టపరంగా చట్టరీత్యా అన్ని చర్యలు తీసుకొని వాటన్నిటిని ఆర్టీసీకి చెందేలాగా చూస్తాం. ఎక్కడ కూడా ఒక్క ఆర్టీసీ ఆస్తిని అన్యాక్రాంతం కాకుండా, ఇతరుల యొక్క కబ్జాలా పోకుండా, పోయిన వాటిని కూడా ఏ విధంగా చట్టరీత్యా తీసుకోవడమో మా బాధ్యత, ఈ ప్రభుత్వం యొక్క ధర్మం. ఇది ప్రజల ఆస్తి, ప్రజల యొక్క రవాణా సంస్థకు సంబంధించిన ఆస్తి. దాన్ని కాపాడుకొని ఎక్కడ కూడా అన్యాక్రాంతం కాకుండా కాపాడు.